నాయకులకి క్రమంగా గ్రిప్ లేకపోయింది ప్రజల మీద.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ప్రజల్లో గ్రిప్ ఉండాలంటే జనంలో తిరగాలి, వాళ్ళకి సమస్యలు పరిష్కరించాలి. ఇవన్నీ చేయడం మానేసేసి అదంతా చేయాలంటే బోల్డ్ అంత పని, ప్రభుత్వంతో పని.
హ్మ్. అంతే గదా!
ఇవన్నీ వర్కౌట్ కానప్పుడు ఏం చేయాలా?
హ్మ్.
ఒక ఎమోషన్ క్రియేట్ చేయాలి.
అవును.
ఆ ఎమోషన్ క్రియేట్ చేయాలంటే ఎదవలే కావాలి. మళ్ళీ ఈ ఎదవల్ని ఎంటబెట్టుకు తిరగడం బిగించేశారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఈయన వెళ్ళి వంద మందిని పెట్టుకు రావడం కంటే వంద మందితో పరిచయం ఉన్నోడు అక్కడ పట్టుకొస్తే సరిపోతుంది కదా అనే లెక్కని ఎదవల్ని మళ్ళీ ప్రోత్సహించారు.
హ్మ్. అవును.
ఈ ఎదవలు ఇప్పుడు చేసిన గొడవే ఈ సంఘర్షణ వాతావరణం.
హ్మ్.
లేకపోతే డాక్టర్ గోపిరెడ్డి, డాక్టర్ అతని పేరేంటి, ఇద్దరు కూడా మంచి డాక్టర్లే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ ఎదవలు వద్దనుకుని మళ్ళీ ఇక్కడికి తీసుకొస్తే, రౌడీ ఎదవలు వద్దనుకుంటే మళ్ళీ వీళ్ళ చెంత చేరినటువంటి రౌడీలు చేసినటువంటి దాష్టీకాలు అది నరసరావుపేటకి సంబంధించి.
హ్మ్. హ్మ్. రె రె రెండు వర్గాల మధ్య వివాదాలుగా చూడాలా? రెండు పార్టీల మధ్య వివాదాలుగా?
ఇది నిన్నటిదైతే పార్టీల మధ్య వివాదమే, వర్గాల మధ్యన కాదు.
హ్మ్.
కాకపోతే ఒకటి మాత్రం జరుగుతోంది, మాచర్లలో మళ్ళీ పాత ఫ్యాక్షనిజం తీసుకురావడానికి మాత్రం తెలుగుదేశం అభ్యర్థి వచ్చిన తర్వాత బిగినైంది.
హుహు.
ఇతను ఒక వైసీపీ క్యాండిడేట్ మంచోడు, ఫ్యాక్షనిస్ట్ కాదని చెప్పను, ఆ నుంచి బయటకు వచ్చున్నారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
బట్ అతన్ని మళ్ళీ తెలుగుదేశం ఉనికి కోల్పోయింది అక్కడ మాచర్ల.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి అతను మళ్ళీ ఘర్షణ వాతావరణం తీసుకురావడానికి ట్రై చేస్తున్నాడు.
భారీగా ఓటర్లొచ్చి క్యూలో నిలబడి భారీ ఓటింగ్ నమోదవుతుందన్నప్పుడు రెండు పార్టీలకి కూడా ఒక టెన్షన్ మొదలయ్యి, లేదంటే ఒక ఒక అయోమయం స్టార్ట్ అయ్యి కూడా ఇటువంటి వివాదాలు, ఇటువంటి దాడులు చేస్తారా?
ఖచ్చితంగా అంటే ఓటింగ్ని తగ్గించాలన్న ప్రయత్నం జరిగింది నిన్న.
హ్మ్.
నిన్న ఎవడు మొదట దాడి చేశాడో, ఎవడ మొదట గొడవ సృష్టించాడో వాడికి తమ ఓట్లు పోతున్నాయి అని భయపడ్డాడు.
హ్మ్.
అది ఎవడనేది మనం సర్టిఫై చేయలేము, ఎందుకంటే మనం ఫీల్డ్లో లేం. ఈ పత్రికలు కూడా అటు ఇటు దిగజారిపోయి ఉన్నాయి కాబట్టి ఏదన్నా నమ్మలేం.
హ్మ్.
బట్ మొదట ఎవడు రాయిసిరాడు, ఎవడు గొడవ క్రియేట్ చేశాడు, ఎవడు చేశాడో వాడు కావాలని చేసినట్టు అది.
కానీ అది ఇద్దరికీ నష్టమే. ఓకే. ఇప్పుడు ఎవరనేది ఇక్కడ మనం జడ్జ్‌మెంట్ ఇవ్వలేం గానీ, ఒక రకంగా మనం ఫస్ట్ మనం.